హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పదమూడవ తేదీ జనవరి నెల ముందుగా మనము కోలారు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము కోలారు టమాటా మార్కెట్లో ఈరోజు నాటికాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు కాయలు యావ రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే నాటీకాయలైతే కోలార్ టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైస్ అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు యావ రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే కాయలైతే కోలార్ టమోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ కోలారు టొమాటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టొమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టొమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యాభై యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే వడ్డుపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ చింతామణి టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనే టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమనే టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే పలమినే టొమాటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజిన్ పలమనే టొమాటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా కలకడ టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే కలగడ మార్కెట్లో అయితే ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ టు త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ కలగడ టొమాటో మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ అనంతపురం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే అనంతపురం టొమాటో మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ అనంతపురం టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా చివరిగా మదనపల్లి టమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో ముప్పై కేజీల ప్రారంభ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టొమాటో మార్కెట్లో ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఈరోజు టాపు ధర అయితే పలకట్టడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ మదనపల్లి టొమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తయ్యేసరికి ఈ ఏడు మార్కెట్లలో టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో